హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ అండి. ఈ క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ అనేది మీ ప్రేమ జీవితంలో ఏం జరుగుతుంది అనేది చూద్దాము. ఈ వ్యాక్స్ పడేదాన్ని బట్టి నేను మీకు రీడింగ్ అనేది ఇస్తాను. అండ్ పాజిటివ్గా రావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అండ్ మీరు కూడా మీ మనసులో మీ రిలేషన్షిప్లో ఏం జరుగుతుంది, ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే గుర్తు చేసుకోండి. అండ్ మీ పర్సన్ నేమ్ చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తు చేసుకోండి. మీరు ఏదైతే మీరు హ్యాపీగా ఉన్న మూమెంట్స్ కావచ్చు ఏదైతే ఉన్నాయో అవి గుర్తుకు చేసుకోండి. ఓకేనా? ఇక నాదొక రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. తప్పకుండా మీ లైక్ ఇచ్చి అండ్ మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. మీరిచ్చే లైక్ వల్ల కూడా నాకు ఒక సపోర్ట్ అనేది ఉంటుంది. అండ్ ఆల్రెడీ మీరు చూస్తూ నాకు సపోర్ట్ ఇస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్న మీకు కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నానండి. ఇక రీడింగ్ అనేది స్టార్ట్ చేద్దాము. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ ప్రేమ జీవితంలో ఏం జరుగుతుంది, వాళ్ళ రిలేషన్షిప్లో ఏం జరుగుతుంది ప్రజెంట్, ప్లీజ్ తెలియచేయండి. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ రిలేషన్షిప్లో ఏం జరుగుతుంది? Please universe, please spirit and angels, వాళ్ళ ప్రేమ జీవితంలో ఏం జరుగుతుంది? మీ పర్సన్ తన ఫీలింగ్స్, ఎమోషన్స్ని హైడ్ చేస్తున్నారు. మీరు ఇక్కడ ఒక స్పిరిచువల్ అవేకనింగ్ అనేది మీలో ఉంది. కొంతమంది ఇక్కడ ఆధ్యాత్మిక ప్రయాణంలో నడుస్తున్నారు. అంటే మీకు యూనివర్స్ తోడుగా ఉంది.
మీ పర్సన్ మీరు అంటే ఇక్కడ మీది సోల్ బంధం. మీ పర్సన్ తనకున్న ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో అవి హైడ్ చేసుకుంటూ ఒక డిప్రెషన్లో ఉంటున్నారన్నమాట. అంటే ఇక్కడ ఏంటి అంటే తను మీ దగ్గరికి రావాలనిపిస్తుంది, కానీ సిచ్యువేషన్స్ అనేది అనుకూలంగా లేవు. అంటే వీళ్ళు మిమ్మల్ని దూరం చేసుకున్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది. తన చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ని తలుచుకుంటూ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. మీకు ఒక ఫ్రీడమ్ కావాలి అనేది అయితే మీరు ఆలోచిస్తున్నారు. మీ లవ్ లైఫ్లో మీకు ఒక ఫ్రీడమ్ అనేది వస్తుంది. మీ పర్సన్ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. మీది సోల్ బంధం. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడానికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో వాళ్ళ మాటలకు ఇన్ఫ్లుయెన్సెస్ అనేది అయ్యి మిమ్మల్ని దూరం చేసుకున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు హ్యాపీగా ఉండడం వాళ్ళకి నచ్చట్లేదన్నమాట. సో మీ గురించి అవతల వాళ్ళతో గాసిప్స్ అనేది చెప్పుకోవడము, మిమ్మల్ని తప్పుగా మాట్లాడడము అయితే ఇక్కడ జరుగుతుంది. ఎన్ని చెప్పినా ఏం చేసినా కానీ ఇక్కడ మీ పర్సన్ వచ్చి మళ్ళీ మిమ్మల్ని కలుసుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకనంటే ఇది మీది గత జన్మ బంధం. మానసికంగా మిమ్మల్ని మిస్ అవుతున్నాను అనే ఫీలింగ్ మీ పర్సన్లో చాలా కనిపిస్తుంది. అండ్ మీరంటే ఇష్టం అంటే ఇక్కడ మీరు వాళ్ళతో కలిసి ఒక ఏదైతే హ్యాపీగా ఉన్నారో అవన్నీ తలుచుకుంటున్నారన్నమాట మీ పర్సన్. అవన్నీ మిస్ అవుతున్నట్లు కూడా ఫీల్ అవుతున్నారు. అండ్ మీ పర్సన్ ఇక్కడ మీ పర్సన్ లెటర్ వి కావచ్చు, ఎల్ కావచ్చు. ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. మీరు ఈ రిలేషన్లో ఒక విక్టరీ సాధించాలి అని అయితే మీరు అనుకుంటున్నారు. కానీ మీ పర్సన్ ప్రస్తుతం హైడ్ చేస్తున్నారన్నమాట. తన ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని హైడ్ చేస్తున్నారు.
చాలా ఎమోషనల్ అనేది అవుతున్నారు మీ పర్సన్. బయటపడలేని సిచ్యువేషన్స్లో ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ నేమ్ జే లెటర్ కూడా కనిపిస్తుంది నాకు. మీ పర్సన్ చాలా పెయిన్ అయితే ఉంది. అంటే మీ రిలేషన్లో ఇక్కడ ఒక న్యాయం జరగలేదనే ఫీలింగ్ అయితే ఉంది. ఇక్కడ మీరు కలుసుకోలేకపోవడానికి అంటే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏదైతే ఉందో మీ మీద నెగిటివ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, బ్లాక్గా పడుతుంది డాట్స్ అనేది. వాళ్ళ మీద ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది ఉందన్నమాట. సో వాళ్ళను ఒక కంట్రోలింగ్ ఎనర్జీలో పెడుతున్నారు. ఎప్పుడు ఫ్రీడమ్ వస్తుందా అని అయితే మీరు ఎదురు చూస్తున్నారు. మీ లవ్ లైఫ్లో ఎప్పుడు మాకు ఫ్రీడమ్ వస్తుందా అని మీరు ఎదురు చూస్తున్నారు. ఇక్కడ యూనివర్స్ మీకు తోడుగా ఉంది, మిమ్మల్ని ముందుకు కూడా నడిపిస్తుంది. ఎంత ఎమోషనల్గా ఫీల్ అయినా కానీ ఇక్కడ కొంచెము మానసికంగా అనేది మీలో కూడా గ్రోత్ అనేది వస్తుంది. చూద్దామని వెయిట్ చేస్తున్నారు మీరు కూడా. ప్లీజ్ యూనివర్స్, ఇంకా ఏం జరుగుతుంది వీళ్ళ రిలేషన్లో ప్లీజ్ తెలియచేయండి. మిమ్మల్ని కలుసుకోలేకపోతున్నాను అనే ఫీలింగ్ మీ పర్సన్లో చాలా ఉంది. వాళ్ళని చాలా కంట్రోల్ చేస్తున్నారు. చాలా డిప్రెషన్లో ఉంటున్నారు. ఒక సైడ్ డిప్రెషన్లో ఉంటున్నారు. వాళ్ళ ఫీలింగ్స్ని కూడా హైడ్ చేస్తూ కంటే మీకు తెలియచేయలేక తను ఎమోషనల్గా బాధపడుతున్నారన్నమాట. కానీ ఒక స్టెప్ తీసుకోవడానికి ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఏంటి అంటే బాగా ఇన్ఫ్లుయెన్సెస్ అనేది ఉన్నాయన్నమాట. థర్డ్ పార్టీ వాళ్ళ మాటలు, వాళ్ళ ఇన్ఫ్లుయెన్సెస్ అనేది మీ పర్సన్ మీద చాలా ఉన్నాయి.
ఇక్కడ మీ పర్సన్ మిస్ అవుతున్న ఫీలింగ్ చాలా ఉంది. ఇక్కడ మీరైతే ముందున్నంత ఫాస్ట్ ఉన్నంత ఎమోషనల్ అయితే ఇక్కడ మీరు కనిపించట్లేదు. మీ గ్రోత్ మీరు చూసుకుంటున్నారు, మీ సెల్ఫ్ కేర్ మీరు తీసుకుంటున్నారు, ఒక హ్యాపీగా ఉండాలి అనేది ఆలోచిస్తున్నారన్నమాట. వాళ్ళ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి మీరు ఇలా ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ మీ మనసులకి వేరే కొత్త వాళ్ళు కూడా మిమ్మల్ని ఒక ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే ఇక్కడ మీకు న్యూ పర్సన్ కూడా మీకు ఒక ఆఫర్ అనేది ఇస్తున్నారన్నమాట. మీ పర్సన్ ఫాస్ట్లో మీరు చెప్తున్నది వినిపించుకోలేదు. అంటే మీరు మీ రిలేషన్ నిలబెట్టుకోవడానికి అన్ని విధాలుగా ఒక సపోర్ట్, ఒక భరోసా అయితే ఇచ్చారన్నమాట. ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్న మీ రిలేషన్లో మీరు మిస్ అవుతుంటే మీ పర్సన్ని ఇక్కడ మీరు అన్ని విధాలుగా మీరు ఒక సపోర్ట్ అనేది ఇచ్చారు. సో మీ మాటలు వాళ్ళు లెక్క చేయలేదు. అండ్ చుట్టూ చెప్పే వాళ్ళ మాటలు కూడా వీళ్ళు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే మీ పర్సన్ ఒక చైల్డిష్ బిహేవియర్, ఒక కొత్త ప్రేమకు అనేది కనెక్ట్ అయ్యి మిమ్మల్ని ఇక్కడ నెగ్లెక్ట్ చేసినట్లు కనిపిస్తుంది. మీది సోల్ బంధం. ఎంత సోల్ బంధం అయినా కానీ థర్డ్ పార్టీ మిమ్మల్ని విడగొట్టడానికే ప్రయత్నిస్తుంది అన్నమాట.
మీరు ఫ్రీడమ్ కోరుకుంటున్నారు, అవతల వాళ్ళు మీకు ఫ్రీడమ్ ఇవ్వట్లేదు. మీ రిలేషన్లో మీకు ఫ్రీడమ్ అనేది ఇవ్వట్లేదు అన్నమాట. మీ పర్సన్ అటు ఇటు చెప్పుకోలేక కన్ఫ్యూజ్ అవుతున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కన్ఫ్యూజ్ అవుతున్నారు అన్నమాట. ఇటు మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు, అటు వాళ్ళకి ఏం చెప్పుకోలేకపోతున్నారు. వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఫ్రీడమ్ వస్తుందా అని ఎదురు చూస్తున్నారు మీ పర్సన్ కూడా. మీ పర్సన్ అయితే ఒక పాము పడగ నీడలో ఉన్నారు. ఒక నెగిటివ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది ఇక్కడ. ఏమున్నా ఎన్నున్నా వాళ్ళు మిమ్మల్ని మర్చిపోలేని స్థితిలో ఉన్నారు. ఒక్క నిమిషం, క్యాండిల్ అయిపోయింది. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ రిలేషన్షిప్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి? మీ పర్సన్ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. మనసు స్థిరంగా లేదు వాళ్ళకు కూడా. ఇక్కడ మీకు కూడా ఒక స్థిరం అనేది లేదు. మీరు 24/7 వాళ్ళ గురించే ఆలోచిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. మీకు ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతూ ఉంది. మీ పర్సన్ మీ రిలేషన్లో ఒక సక్సెస్ అండ్ గ్రోత్ తీసుకురావాలనేది అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీరే వాళ్ళ బలం అన్నమాట. మీరు అన్ని విధాలుగా మీ పర్సన్కి న్యాయం చేశారు, ఒక హెల్ప్ అనేది చేశారు. సో అదైతే మీ పర్సన్ గుర్తుపెట్టుకున్నారు. ఈ రిలేషన్ ఒక సక్సెస్ తీసుకురావాలనేది అయితే వాళ్లకు ఉంది. అండ్ ఆ స్ట్రెంగ్త్ కోసం వాళ్ళు వాళ్ళ మైండ్ని ఒక బలం అనేది పుంజుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్సెస్ వల్ల వాళ్ళు ఆ చెప్పుడు మాటలు వినడము, వాళ్ళ గురించి ఆలోచించడము, మైండ్ అంతా వీక్గా ఉందన్నమాట.
ఏదైతే ఒక బౌండరీ వేసుకున్న వాళ్ళు మళ్ళా మీ రిలేషన్ రీగ్రోత్ అయితే అవుతుంది, రీసైకిల్ అయితే అవ్వబోతుంది. ఇక్కడ మీ రిలేషన్లో ఒక గ్రోత్ అండ్ సక్సెస్ వస్తుంది. మీ రిలేషన్ ఫ్యూచర్లో ఒక హ్యాపీనెస్ అయితే రాబోతుంది. చూసారా, ఇక్కడ ఫ్లవర్ కనిపిస్తుంది. ఇక్కడ సారీ ఇప్పుడు విడిపోయింది. ఒక జంట పక్షుల్లాగా ఉన్నారు చూడండి. మీరు దూరం అవ్వరు, మళ్ళా కలుసుకుంటారన్నమాట. ఎంతమంది ఎన్ని చేసినా కానీ మీరు విజయం సాధిస్తారు ఈ రిలేషన్లో. మీ మీద మీ పర్సన్ మిమ్మల్ని నో కాంటాక్ట్ సపరేషన్లో ఉండడానికి, మీ మెసేజ్లకు రిప్లై ఇవ్వలేకపోవడానికి వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి అంటే వాళ్ళని వాళ్ళు హైడ్ చేసుకుంటున్నారు. మీ పర్సన్ మీ ముందుకి ఫ్యూచర్లో ఒక ఆఫర్తో అయితే రాబోతారన్నమాట. ఇక్కడ చూసారా, ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ బాగా కనిపిస్తుంది మీ రిలేషన్లో. చూడండి, ఇక్కడ మీది వృశ్చిక రాశి, మీనరాశి, కర్కాటక రాశి కూడా అయి ఉండొచ్చు.
మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నట్లున్నారు. ఎలాగైనా ఈ రిలేషన్లో ఒక సక్సెస్ అండ్ గ్రోత్ తీసుకురావాలనేది అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ రిలేషన్లకి కొంతమంది వాళ్ళ అవసరం కోసమే వాళ్ళు రావడము మళ్ళా వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ మనీ మైండెడ్ పర్సన్స్ కూడా ఇక్కడ కనిపిస్తున్నారు. అప్పుడు మీ మీద ప్రేమ చూపించడము, మిమ్మల్ని యూస్ చేసుకోవడము, మళ్ళా వీళ్ళు ఎస్కేప్ అవ్వడం కూడా జరుగుతుంది. Please universe, please spirit and angels. ఫ్యూచర్లో అయితే మీ పర్సన్ ఈ రిలేషన్లో ఒక విజయం సాధించాలనేది అయితే అనుకుంటున్నారు. మీకు ఒక ఆఫర్తో వస్తారన్నమాట. చూస్తున్నారా, ఇక్కడ కప్పు పట్టుకొని నిలుచున్నారు. ఓకే, ఇక్కడ చూసారా, మీరే వాళ్ళ బలం అండ్ బలహీనత. వీళ్ళెక్కడికి వెళ్ళే ఛాన్స్ అయితే లేదు. తిరిగి తిరిగి మళ్ళా వీళ్ళు ట్రావెల్ చేసైనా మీకు ఒక ఆఫర్ ఇద్దామని అయితే వీళ్ళు వస్తారు. అండ్ ఈ రిలేషన్లో ఒక సక్సెస్ గ్రోత్ అనేది మీ పర్సన్ తీసుకురావాలి అనుకుంటున్నారు. ఫ్యూచర్లో మీకు ఒక అబెండెన్స్ అనేది వస్తుందన్నమాట. మీ రిలేషన్లో ఒక సక్సెస్ అండ్ గ్రోత్, ఇక దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేకుండా మీ రిలేషన్షిప్ అనేది ఉంటుంది.
ఇక్కడ చూసారా, మీకెంత, సారీ ఇప్పుడు విడిపోయింది, మీకెంత ప్రేమ ఉందో మీ పర్సన్కి కూడా సేమ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. అంటే ఇక్కడ సోల్ బంధం, గత జన్మ బంధం అన్నమాట. సో ఎవరు ఎంత విడదీసినా కానీ మళ్ళా మీరు కలుసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసారా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఒక తేలులాగా కుడుతున్నారన్నమాట. ఒక స్కార్పియో లాగా మిమ్మల్ని వెంటాడుతున్నారు. వీళ్ళ వల్ల మీరు మాటి మాటికి కలుసుకోవడము, దూరం అవ్వడము అయితే జరుగుతుంది. కనిపిస్తుందా? మీ పర్సన్ మీ ముందుకైతే ఒక ఆఫర్తో ఫ్యూచర్లో అయితే రాబోతారు. ఇక్కడ మీరే బలం అనుకుంటున్నారు మీ పర్సన్, కానీ మీరే బలం అనుకుంటున్నారు. ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏదైతే ఉందో వాళ్ళు పట్టుకుంటున్నారన్నమాట వీళ్ళని ముందుకు రానివ్వకుండా. ఇక్కడ కనిపిస్తుందా? ఇప్పుడు కొంచెం కట్ అయింది. ఇక్కడ J letter, I letter, L letter అయితే కనిపిస్తున్నాయి. మీకు ఒక సక్సెస్ అండ్ గ్రోత్ వస్తుంది. ఏదైతే మీ పర్సన్ మీ నుండి తన ఫీలింగ్స్ కావచ్చు, ఎమోషన్స్ కావచ్చు హైడ్ చేస్తారో మళ్ళా రీసైకిల్ అయితే అవబోతుంది. ఇది ఇవాల్టి రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు కనెక్ట్ అయింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ఓకేనా అండి? మీ కామెంట్స్ అనేది తెలియచేయండి తప్పకుండా. మర్చిపోకుండా లైక్ అనేది ఇవ్వండి. Thank you అండి. Thanks for watching.